అన్న నమస్తే
నమస్తే.
అన్న, ఇప్పుడు ఎట్లా ఉందన్న? ఇప్పుడు మన OELINDER spray చేసినాం కదా, స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది? స్ప్రే చేయకముందు ఎట్లా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉంది? సో దాని రిజల్ట్ అంటే స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందని ఒకసారి చెప్పండి అన్న.
ఓకే అన్న, పర్లేదు. OELINDER అయితే పనిచేసింది. నేను ఇంతకుముందు మామూలుగా చేను ఈ టైప్లో అంటే ఒక ఫీటు అర ఫీటు తగ్గేది. ఇప్పుడు అది కొట్టిన తర్వాత ఒక ఫీట్ వరకు పెరిగింది.
ఓకే
దాని మాదిరిగా పూత కనపడుతుంది. ఇంకోటి ఏంటంటే కాయలో పురుగు లేదు, కాయలో పురుగు లేదు.
ఓకే
ఇంకోటి ఏంటంటే పూత రాలటం లేదు.
ఓకే
కొమ్మ కొమ్మకు గనె గనెకు పూత ఉంది.
ఓకే
దాని రిజల్ట్ నాకు బాగా పనిచేసింది అన్న.
ఓకే. ఇప్పుడు ఈ OELINDER spray చేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
నేను మినిమం ఒక 6-8 డేస్ అవుతుంది.
6 డేస్, 6 డేస్ అవుతుందా? 8 days, 6 to 8 days అవుతుంది.
6-8, ఇవాటికి 8. ఓకే.
ఓకే. సో ఏ విధంగా ఉంది అనిపిస్తుంది అన్న మనకు? అంటే హైట్ పెరిగిందా పెరగలేదా?
లేదన్న, నాకైతే కొద్దిగా హైట్ పెరిగింది.
ఇప్పుడు అంతకుముందు ఎంత ఉండే హైటు?
హైటు అప్పటి వరకు ఒక 4.5 ఉండే, ఇప్పుడు 5.30కి వచ్చింది.
ఓ
అంటే మినిమం అర ఫీట్ కంటే ఎక్కువ పెరిగింది,
అచ్చా అచ్చా, అర ఫీట్ కంటే ఎక్కువనే పెరిగింది.
ఎక్కువనే పెరిగింది. ఇగో అంతకుముందు ఇగో ఈ స్టైల్లో ఉండేది, ఈ స్టైల్లో ఉండేది.
అంటే ఆల్మోస్ట్ ఓకే,
ఇప్పుడు ఇగో ఈ స్టైల్లో పెరిగింది.
అంటే ఫీట్
అంటే నాకు ఒక 5 బ్రాంచెస్ ఎక్కువ వచ్చేసినాయి.
ఓకే 5 గనలు పైకి వచ్చినాయి. ఓకే, అంటే ఆల్మోస్ట్ ఫీటు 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 పెరిగిందా?
ఫీట్ పెరిగింది, ఫీట్ పెరిగింది.
ఓకే.
దాంతోపాటు పూత వచ్చేస్తుంది.
పూత అంతకుముందు ఇట్లా లేదన్నా?
నార్మల్ అన్న రాలిపోయేది, పూత రాలిపోయేది, పూత రాలిపోయేది వచ్చేది, పూత రాలిపోయేది.
ఓకే ఓకే,
అది కొట్టడం వలన ఇప్పుడు వచ్చి కొత్తగా పెరిగినటువంటి పూత అట్లనే ఆగుతుంది.
అట్లనే అవుతుంది, రాళ్ళన మాత్రం ఏం లేదు.
ఏం లేదు,
ఓకే. సో ఓవర్
ప్రతి గనగనే పూత కనపడుతుంది. స్టార్టింగ్ చేసిన పూత రాలిపోయింది. ఇగో ఈ గనే ఉందా, ఇక్కడ స్టార్టింగ్ చేసిన పూత ఇది రాలిపోయింది.
ఓకే, రాలిపోయింది.
ఇగో ఇది రాలిపోయింది.
అవును. ఇది కొట్టిన తర్వాత వచ్చిన
ఇగో ఇది కొట్టిన తర్వాత ఇగో ఈ 3 ఆగినాయి నాకు, ఈ 3 పూతలు ఆగినాయి.
ఓ గ్రేట్.
అది కొట్టడం వల్ల ఇది పెరిగింది, దాంతోపాటు పూత వచ్చేసింది.
పూత కూడా వచ్చేసింది, ఆగినాయి.
ఇప్పటివరకు రాలేదు, ఆగింది, పూత ఆగింది.
ఓకే.
పూత ఆగుతుంది, గ్రోతింగ్ ఉంటుంది. మళ్ళీ కాయ తులసి పురుగు అనేది లేదు, ఎర్ర పురుగు అనేది లేదు.
ఓకే.
కావాలంటే చూడండి, ఇగో పూత ఈ కాయలో మనకు తొలవంగానే మనకు పురుగు కనపడుతుంది. కానీ నేను మీకు చింపి చూపిస్తాను. ఇందులో పురుగు అనేది లేదు, తేటగా ఉంది, కాయ కూడా సైజు ఉంది.
ఓకే.
ఇందులో పురుగు లేదు, మనకు తేటగా దూది కనపడుతుంది.
ఓకే.
మీరు చూడండి,
వావ్. సో ఇక్కడ కాయ తొలిచినట్టు కానీ ఏం లేదు,
ఎలాంటి పురుగు లేదు. మనకు పురుగు వచ్చంటే మొదలు పచ్చికాయలోనే కనపడుతుంది.
పచ్చికాయలు కనబడుతుంది. ఓకే.
ఎందుకంటే నేను ఒక 10 years అవుతుంది వ్యవసాయం చేయబట్టి. నేను ఆల్రెడీ అంతకుముందు తోట కూడా పెట్టేది, ఇప్పుడు పత్తిలో ఎన్నుకున్నాను. ఇగో దూది కూడా ఆల్రెడీ చూడండి, ఎలాంటి పురుగు లేదు,
ఓకే. సో
ఎలాంటి పురుగు లేదు.
మనకు పురుగు వచ్చేసి పూత దశలో ఈ దశలోనే వస్తుంది.
అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యేది అదే ఇక.
ఇప్పుడు ఈ దశలోనే ఒక కరెక్ట్గా ఒక రైతు అంటే 2 డోసులు మినిమం అందియాలి ఖచ్చితంగా. లేదనుకుంటే మూడో డోసులు అందియచ్చు.
మూడు డోస్. ఓకే.
మూడో డోసుకు ఓకే, లేదు కాకపోతే ఖచ్చితంగా 2 డోసులు అయితే ఖచ్చితంగా అందియాలి. ఈ ఎర్ర పురుగు రాకుండా ఉండడం కోసం మినిమం రైతుకు బెనిఫిట్ ఉంటుంది. 2 డోసులు ఏమవుతుంది, కాయ ఇందులో ఈ పాయ ఖరాబ్ అయిపోతుంది.
మామూలుగా ఎర్ర పురుగు వస్తే ఏమవుతుంది?
ఈ కాయ సగమేగా, సగం దూదే వెళ్తుంది, సగం దూది.
సగం దూది వెళ్తుంది అంటే 4 పాయలు.
ఇంకో 3 4 పాయలలో ఒక 2 పాయలు మనకు పనిచేస్తాయి.
అచ్చా, మిగతా 2 పాయలు అర్థమయ్యి అదే మింగేస్తుంది.
మింగేస్తుంది అంటే సగం దూది అంతే.
అచ్చా.
ఒక్కొక్క కాయ పూర్తిగా డౌన్ అయిపోతుంది, అది పలగ కూడా పలగదు, మనం చింపిన చిరగదు, దూది వెళ్ళదు అందులో,
ఓకే. ఈవెన్ మొత్తం ముడుచుకోపోతుందేమో ఇక.
ముడుచుకపోతుంది. అంటే కాయ ముదిరిన తర్వాత పురుగు వస్తేనేమో సగం దూది వెళ్తుంది. స్టార్టింగ్లోనే వచ్చింది అనుకో ఆ కాయ అవుట్, అందులో దూది కూడా వెళ్ళదు.
ఓకే, ఇక అంతే కదా దాని పని. సో పని దాని పని క్లోజే. మామూలుగా అయితే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మీది ఎన్ని ఎకరాలతో?
ఇది 2 ఎకరాలన్నా, 2 ఎకరాలు
2 ఎకరాలు. 2 ఎకరాలలో ఇప్పుడు మినిమం ఇప్పుడున్న పూత ఖాతాను బట్టి ఎన్ని ఎకరాలు ఎన్ని క్వింటాలు వెళ్ళొచ్చు?
మినిమం వెళ్తుంది అన్న. ఈ కాయం బట్టి చూస్తే ఇప్పుడు మినిమం చెట్టుకు ఒక 25 కాయలు 30 కాయలు అంటున్నాయి. ఇది ఇప్పటివరకు ఇది కాయ అయితే ఓకే.
ఓకే. ఇంకా మళ్ళీ పూత ఎంత ఉంది ఒక్కొక్క చెట్టుకు?
పూత చెట్టుకు మన ఇప్పుడు కాత ఎంత ఉందో పూత కూడా అలానే ఉంది, పూత కూడా అలానే ఉంది.
సో ఇంకా ఇంకా పెరిగే స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకా
ఇంకా పెరుగుతుంది. బ్రాంచెస్ కొమ్మ సైజు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే లూటిపోదు, మనకు ఉగాది వరకు ఉంటాం కాబట్టి రిజల్ట్ ఈ మందు కొట్టడం వల్ల రిజల్ట్ కనపడుతుంది.
అవును అవును. ఓకే. సో మనకంటే ఈ సంక్రాంతి వరకు ఉంటే చాలు. సంక్రాంతి వరకు
సంక్రాంతి వరకు ఓకే. కాయ అయితే పురుగు రాలేదన్న, చేను నీట్గా ఉంది, దోమ లేదు.
పురుగు రాలేదు. ఓకే.
నాకు ఇంపార్టెంట్ రైతుకు కావాల్సింది అంటే పూత దక్కాలి, కాయలో పురుగు రాకుండా ఉండడం,
దో అది ఉంటే చాలు ఇక.
అది ఉంటే చాలు రైతుకు ఆటోమేటిక్గా దిగుబడి అనేది వస్తుంది.
ఓకే.
దీన్ని కొట్టడం వల్ల పురుగు అనేది లేదు, పురుగు లేదు,
పురుగు లేదు. అంటే సన్న పురుగు కానీ నార పురుగు కానీ
ఎలాంటి పురుగు లేదు, దోమ కూడా లేదు, లేదు.
దోమ కూడా లేదు. ఓకే.
మంచి రిజల్ట్ ఉంది అన్న.
అంటే ఇప్పుడు నువ్వు స్ప్రే చేసింది?
నేను ఇంకోసారి స్ప్రే చేయగలను, ఒక్కసారి చేసినాను, మళ్ళీ ఇంకొక 5 days 10 days తర్వాత మళ్ళీ స్ప్రే చేయగలుగుతా. ఎందుకంటే ఇప్పుడు అది పూత దశలో ఉంది, అది పురుగు అనేది ఎర్ర పురుగు అనేది పూత దశలోనే వస్తుంది.
ఓకే.
ఆ స్టేజ్లో కొట్టుకున్నాం అనుకో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సో ఇప్పుడు మరి మనము ఇప్పుడు మీరు కొట్టిన మంది ఏంటన్నా?
అన్న నేను కొట్టిన బాటిల్ ఇదన్న. ఈ డోస్ వచ్చేసి ఎకరానికి పనిచేస్తుంది. OELINDER అనేది 250 ml ఎకరానికి పనిచేస్తుంది.
ఎకరానికి డోసు.
మనము కొట్టుకోవాలనుకున్నప్పుడు ఒక మన బకెట్లో మనకు ఎకరానికి ఎన్ని పంపులు పడుతుందో అందులో కలుపుకొని కొట్టడం మంచిది, ఆ విధంగా పనిచేస్తుంది.
ఓకే. సో ఒకసారి చూపిద్దామన్నా మిగతా.
మిగతా చేను కూడా చూడండి అన్న, అంటే ఈ ఒక్క అనేది కాదు, మీరు లోపలికి వచ్చి కూడా చూడవచ్చు, నా చేను మొత్తం చూడవచ్చు.
ఓకే.
నేను నా ఇక్కడికి వచ్చేసరికి నా హైట్ 530 ఉంటుంది.
ఆల్మోస్ట్ నీ హైట్ కంటే మిగిలిపోయింది కదా. నీ హైట్ ఎంత? అచ్చా, 5 feet 30 inches?
5 feet inches 30 inches.
Great.
అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా నేను మునిగిపోతూ ఉంటా. గ్రోతింగ్ బాగా వచ్చింది అన్న, ఇది కొట్టడం వలన గ్రోతింగ్ పూత దశ బాగా వచ్చింది.
ఓకే. అదే అదే.
చూడండి, కాకపోతే నేను 2 ఎకరాలు చేను పెట్టినా, ఇంకో దిక్కు ఇంకో 2 ఎకరాలు ఉంది. మొత్తం నేను 4 ఎకరాలు పెట్టేసిన.
ఓకే, 4 ఎకరాలు కొట్టేసిన అది.
4 ఎకరాలు కొట్టేసిన. కాకపోతే ఇది చౌక రాడి రూపంలో అలవాటు కాబట్టి ఓకే, దానికి result next.
Okay okay. So చూడొచ్చు మనము ఇక్కడ.
నేను చెల్లబోతున్నా సార్ చూడండి. ఇదిగో ప్రతిదీ ప్రతి కొమ్మ బ్రాంచ్ కింది
ఓ
నుండి కూడా ఓకే. మన చెట్టు ఎంత ఉందో సైడ్ బ్రాంచ్ కూడా అలానే వస్తుంది. ఒక ఇంతవరకు పూత రాలేదు,
పూత ఇక్కడ చూద్దామన్నా కనబడతలేదు, అంటే కింద రాలేంది.
లేదు.
ఇక్కడ మన ఇంతమంది మన
స్టార్టింగ్లో వచ్చిన పూత ఇది కొట్టడం వల్ల మనకు కొద్దిగా ఆగినట్టు అనిపిస్తుంది ఖచ్చితంగా నాకు.
ఓకే.
ఓకే, ఇగో ప్రతి బ్రాంచ్కి, ఇగో ప్రతి బ్రాంచ్.
అయ్యో ఇరుగుతాను ఇరుగుతాను.
ఓకే, ఏం కాదు. ఏమైతే సేటు ఒక్క కొమ్మరికి ఏమైతే మాకు ఏం కాదు రైతుకి.
<laughs> ఓకే, మొత్తం ఎక్కడ పెరిగిన కొద్దీ పూత వస్తూనే ఉంది.
ఇగో పెరిగిన కొద్దీ పూత. ఓకే,
సో ఆల్మోస్ట్ ఇది <laughs> ఎక్కడికో వెళ్ళిపోయింది.
మామూలుగా ఉండదు. రాండి.
అంతకుముందు 4 ఫీట్ ఉండేనా?
అంతకుముందు 4 ఫీట్ ఉండే, ఇప్పుడు ఆల్రెడీ 5 ఫీట్ పెంచేసింది.
ఈ 5 వారం రోజుల్లో ఇంతకన్నా పెరిగింది.
వారం మినిమం.
అరే ఎక్కడ చూసినా అట్లే ఉందిగా.
ఇగో చూడు, ఇంకా ఆడిపోతే కిందికి పోతే ఇంక కనపడను సెట్. ఇక కిందికి పోతే ఇంక కనపడను, ఇక బాగానే మించిపోతుంది.
అబ్బు
మీరు చూడండి, ఎలాంటి దోమ లేదు, ఎలాంటి దోమ లేదు.
దోమలేదు, దాంతోపాటుగా నల్లి ఏమైనా ఉందా?
6 నల్లి గిల్లి పురుగు ముడత ఏం లేదు సెట్, ముడత ఏం లేదు.
నల్లి ఇట్లా పై ముడత కింది ముడత ఏమైనా ఉందా?
ఆకు నీట్గా ఉంది, ఆకు నీట్గా ఉంది, ఆకు నీట్గా ఉంది.
ఓకే.
కింది ముడత లేదు, పై ఎలాంటి ముడత లేదు, ఒక పురుగు కూడా లేదు, ఎలాంటి దోమ కూడా లేదు. నాకు కొద్దిగా రిజల్ట్ బాగుంది. నేను ఇంకోసారి కొట్టాలనుకుంటున్నా దీన్ని.
ఓకే,
అంటే సెటు ఇది కొట్టిన వెంటనే మళ్ళీ రిజల్ట్ రెండోసారి కొట్టాలనా, లేకపోతే మధ్యలో ఏమైనా వేరే ఇవ్వాలనా?
కొట్టచ్చు. 2 కాకపోతే 2 కాకపోతే 3 సార్లు అయినా కొట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
మధ్యలో వేరే ఏమైనా ఇవ్వాలనా?
మధ్యలో మీరు ఇచ్చుకుంటే కొంచెం న్యూట్రియంట్స్ ఇచ్చుకోండి అంతే.
అంతేనా? ఓకే.
న్యూట్రియంట్స్ ఇచ్చుకుంటే మనకి ఏంటంటే పూత రాలకుండా ఉంటుంది.
అయితే నేను న్యూట్రిన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది థర్డ్ టైంలో కొడదాం అనుకుంటున్నా.
దీంట్లో కలుపుకోవచ్చు, న్యూట్రియంట్స్ కలుపుకోవచ్చు.
దీంట్లో కలుపుకోవచ్చా?
న్యూట్రియంట్స్ కలుపుకోవచ్చు హ్యాపీగా. ఓ ఎక్కడ చూసినా ఇదే హైట్ ఉందిగా.
ఓకే. ఎక్కడ చూసినా ఇదే హైట్, సేమ్ రిజల్ట్.
గ్రేట్. సో మిగతా రైతులు కూడా ఏం చెప్పొచ్చు?
నాకైతే తెలిసి ప్రతి దీన్ని ఒక రైతు మినిమం ఎంత పెట్టినా, 20 గుంటలు పెట్టినా, ఎకరం పెట్టినా, 4 ఎకరాలు పెట్టినా కూడా ఒక రైతు ఒక 2 సార్లు వాడవచ్చు అనేది నా అభిప్రాయం.
2 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది. అవసరమైతే మూడోసారి ఎర్ర పురుగు వస్తుందంటే, లేదా గులాబీ రంగు పురుగు వస్తుందంటే మూడోసారి కొట్టుకున్నా కూడా.
అవు. ఒకవేళ రైతు నీళ్ళు కట్టుకొని పూత వస్తుందన్న దశలో కూడా మూడోసారి కూడా కొట్టుకోవచ్చు.
సో రైతుకైతే మనము బెనిఫిటే ఉంటుంది దీనివల్ల.
ఓకే, దీనివల్ల బెనిఫిట్ ఉంది.
సరే అయితే మరి ఓకే, thank you అన్న, thank you very much.
okay అండి, Okay.